హాయ్ ఫ్రెండ్స్, టెట్ అండ్ డిఎస్సిలో భాగంగా సెకండ్ లెసన్ అండి, సౌర కుటుంబంలో మన భూమి. సౌర కుటుంబంలో మన భూమి అనే లెసన్ గురించి తెలుసుకుందాం. ఇప్పుడు ఆకాశంలో కనిపించే సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, తోకచుక్కలు, భూమి అన్నింటినీ కలిపి ఖగోళ వస్తువులు అంటారు. ఎవరిని? సూర్యుడిని, చంద్రుడిని, నక్షత్రాలని, తోకచుక్కల్ని, భూమిని అన్నిటినీ కలిపి ఏమంటారు? ఖగోళ వస్తువులు అంటారు. ప్రకాశవంత వాటిని ప్రకాశవంతమైన వాటిని ఖగోళ వస్తువులు అంటారు. సౌర కుటుంబంలో ఎనిమిది గ్రహాలు ఉన్నాయి. మొదటి నాలుగు గ్రహాలను అంతర్గ్రహాలని, తరువాత నాలుగు గ్రహాలని బాహ్య గ్రహాలని అంటారు. ఒక సమూహంలోని నక్షత్రాలు నక్షత్రాల నమూనాలను నక్షత్ర రాశులు అంటారు. ఒక సమూహంలోని నక్షత్రాల నమూనాలను నక్షత్ర రాశులు అంటారు. ఉర్సా మేజర్ లేదా బిగ్ బేర్ అనేది ఒక నక్ష ఒక నక్షత్ర రాశి. ఉర్సా మేజర్ లేదా బిగ్ బేర్ అనేది ఒక నక్షత్ర రాశి. ఉత్తరార్ధగోళంలో ఉత్తర దిక్కును గుర్తించడానికి సహాయపడే నక్షత్రం ధ్రువ నక్షత్రం. ఉత్తరార్ధగోళంలో ఉత్తర దిక్కును గుర్తించడానికి సహాయపడే నక్షత్రం ధ్రువ నక్షత్రం. సప్తరిషి ఉర్సా మేజర్తో ధ్రువ నక్షత్రాన్ని గుర్తించు సప్తరిషితో ధ్రువ నక్షత్రాన్ని గుర్తించ సప్తరిషి లేదా ఉర్సా మేజర్తో ధ్రువ నక్షత్రాన్ని గుర్తించవచ్చు. సూర్యుని చుట్టూ తిరిగే గ్రహ ఉపగ్రహాల నక్షత్రాల సముదాయాన్ని సౌర కుటుంబం అంటారు. సూర్యుని చుట్టూ తిరిగే గ్రహ ఉపగ్రహాల నక్షత్రాల సముదాయాన్ని సౌర కుటుంబం అంటారు. సౌర కుటుంబంలో వరుసగా బుధుడు, శుక్రుడు, భూమి, అంగారకుడు, బృహస్పతి, శని, యురేనస్, నెప్ట్యూన్ గ్రహాలు ఉంటాయి. హాయ్ ఫ్రెండ్స్, టెట్ అండ్ డిఎస్సిలో భాగంగా సౌర కుటుంబంలో మన భూమి లెసన్ నుంచి శుక్రుడు భూమిని కవల గ్రహాలు అంటారు. శుక్రుడు భూమిని కవల గ్రహాలు అంటారు. ఎందుకంటే శుక్రుడు భూమి రూప భూమి రూపాన్ని పోలి ఉంటాడు కాబట్టి. గ్రహాల్లో అతిపెద్ద గ్రహం వచ్చేసి బృహస్పతి, చిన్న గ్రహం వచ్చేసి బుధుడు. గ్రహాల్లో పెద్ద పెద్దది వచ్చేసేసేమో గురుగ్రహం అండి, చిన్నది వచ్చేసి బుధగ్రహం. భూమి వరుసలో మూడో గ్రహం. భూమి వరుసలో మూడో గ్రహం, పరిమాణంలోనే ఐదవ గ్రహం. పరిమాణంలో అయితే అదే ఐదో గ్రహం, భూమి వరుసలో అయితే మూడో గ్రహం. భూమి ఆకారాన్ని జియోయిడ్ ఆకారం అంటారు. జియోయిడ్ ఆకారం అంటారు. భూమి ఉపరితలంపై మూడింట రెండు వంతులు జలభాగం ఉన్నందువలన భూమిని నీలి గ్రహం అని అంటారు. సూర్యుడి కాంతి భూమిని చేరడానికి ఎన్ని నిమిషాలు పడుతుందంటే ఎనిమిది నిమిషాలు. ఉపగ్రహం లేని గ్రహాలు ఏంటి అంటే బుధుడు, శుక్రుడు. బుధగ్రహాలు ఉపగ్రహాలు లేని గ్రహాలు ఏమిటి అంటే బుధుడు, శుక్రుడు. అత్యధిక ఉపగ్రహాలు కలిగిన గ్రహాలు ఏంటంటే శని. శని వచ్చేసి ఎనభై రెండు గ్రహ ఉపగ్రహాలు, బృహస్పతి డెబ్బై తొమ్మిది, ఇంద్రుడు ఇరవై ఏడు, వరుణుడు పద్నాలుగు. అతి తక్కువ ఉపగ్రహాలు కలిగిన గ్రహాలు వచ్చి భూమి ఒకే ఒక గ్రహం చంద్రుడు అండి, అంగారకుడు రెండు ఉపగ్రహాలు. మొదటి నాలుగు గ్రహాలను భౌమ గ్రహాలు అంటారు. ఎందుకంటే భూమిలాగే శిలలు లోహాలతో కప్పబడి అధిక సాంద్రత కలిగి ఉంటాయి. ఆ గ్రహాలు ఏంటంటే బుధుడు, శుక్రుడు, భూమి, అంగారకుడు.
తర్వాత నాలుగు గ్రహాలు జోవియన్ లేదా గ్యాస్ గ్రహాలు అని అంటారు. తర్వాత నాలుగు గ్రహాలని జోవియన్ గ్రహ జోవియన్ లేదా గ్యాస్ గ్రహాలు అంటారు. జోవియన్ అంటే గురుడు అని అర్థం. జూవియన్ అంటే ఏంటి? జోవియన్ అంటే గురుడు అని అర్థం. జోవియన్ గ్రహాలు పెద్దగా ఉండి వాతావరణంలో మందంగా ఉంటాయి. జోవియన్ గ్రహాలు పెద్దగా ఉండి వాతావరణంలో మందంగా ఉంటాయి. అక్కడ హీలియం, హైడ్రోజన్ వాయువులు ఉంటాయి. అక్కడ ఏముంటాయండి? హీలియము, హైడ్రోజన్ వాయువులు ఉంటాయి. నెప్ట్యూన్ పరిభ్రమణ కాలం నూట అరవై నాలుగు సంవత్సరాలు. నెప్ట్యూన్ పరిభ్రమణ కాలం వచ్చేసి నూట అరవై నాలుగు సంవత్సరాలు. బుధుడు పరిభ్రమణ కాలం వచ్చేసి ఎనభై ఎనిమిది రోజులు మాత్రమే. బుధుడు పరిభ్రమణ కాలం ఎనభై ఎనిమిది రోజులు మాత్రమే. ఆత్మభ్రమణం అతి తక్కువగా కలిగిన గ్రహం ఏంటంటే బృహస్పతి. తన చుట్టూ తను తిరగడానికి ఎంత సమయం పడుతుందంటే తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషాలు. ఆత్మభ్రమణం అతి ఎక్కువ కాలం ఉన్న గ్రహం ఏంటంటే శుక్రుడు, రెండు వందల నలభై మూడు రోజులు పడుతుంది. తన చుట్టూ తనకు తిరగడానికి ఇరవై రెండు వందల నలభై మూడు రోజులు పడుతుందంట. భూమితో పాటు ఆత్మభ్రమణం ఒకే రోజు కలిగిన గ్రహం ఏంటంటే అంగారకుడు. భూమితో పాటు ఆత్మభ్రమణం ఒకే రోజు కలిగిన గ్రహం ఏంటి అంటే అంగారకుడు. బృహస్పతి గ్రహానికి పరిభ్రమణ కాలం పదకొండు సంవత్సరాల పదకొండు నెలలు. బృహస్పతి గ్రహానికి పరిభ్రమణ కాలం పదకొండు సంవత్సరాల పదకొండు నెలలు. కాంతి సెక సెకనుకు మూడు లక్షల కిలోమీటర్ల వేగంతో ప్రయాణిస్తుంది. కాంతి డాష్ కిలోమీటర్ల వేగంతో ప్రయాణిస్తుందంటే మూడు లక్షల కిలోమీటర్ల వేగంతో ప్రయాణిస్తుంది. భూమిని డాష్ ఆవరణలుగా విభజించవచ్చు. నాలుగు ఆవరణలుగా విభజించవచ్చు. భూమికి గల ఏకైక ఉపగ్రహం ఏంటి? చంద్రుడు. ఇస్రో అనగా ఏంటి? Indian Space Research Organisation. Indian Space Research Organisation. ISRO తన ప్రయోగ స్థానం స్థావరం శ్రీహరికోటలో ఏర్పాటు చేశారు. ఇస్రో తన ప్రయోగ స్థావరం ఎక్కడ ఏర్పాటు చేశారంటే శ్రీహరికోటలో ఏర్పాటు చేశారు. శ్రీహరికోట ప్రయోగ కేంద్రాన్ని ఏమంటారు? సతీష్ ధావన్ స్పేస్ సెంటర్గా నామకరణం చేశారు. శ్రీహరికోట ప్రయోగ కేంద్రాన్ని స సతీష్ ధావన్ స్పేస్ సెంటర్గా నామకరణం చేయడం జరిగింది. పేరు మార్చడం జరిగిందండి. చంద్రుని వ్యాసం భూమిలో భూమి వ్యాసంలో నాలుగో వంతు. చంద్రుని వ్యాసం భూమిలో భూమి వ్యాసంలో నాలుగో వంతు మాత్రమే. భూమికి చంద్రునికి మధ్య దూరం మూడు లక్షల ఎనభై నాలుగు వేల కిలోమీటర్లు. షార్ అనగా Sriharikota high high altitude range altitude range. చంద్రుడు తన చుట్టూ తాను తిరగడానికి, భూమి చుట్టూ తిరగడానికి పట్టే సమయం ఇరవై ఏడు రోజులు. చంద్రుడు తన చుట్టూ తాను తిరగడానికి లేదా భూమి చుట్టూ తిరగడానికి కూడా పట్టే సమయం ఇరవై ఏడు రోజులు. భూ చంద్రుని ఉపరితలంపై అడుగుపెట్టిన తొలి వ్యక్తి ఎవరు అంటే అమెరికాకు చెందిన నీల్ ఆర్మ్స్ట్రాంగ్. నీల్ ఆర్మ్స్ట్రాంగ్ ఎవరు? ఏ ఏ ఏ దేశానికి చెందిన వ్యక్తి అండి? అమెరికాకు చెందిన వ్యక్తి. ఎప్పుడు చంద్రునిపై అడుగుపెట్టారంటే పంతొమ్మిది వందల అరవై తొమ్మిది జూలై ఇరవై ఒకటి. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది జూలై ఇరవై ఒకటిన అంతరిక్షంలోకి వెళ్ళిన మొదటి భారత వ్యోమ వ్యోమగామి. ఈయనేమో అమెరికాకు చెందిన ఆయన, ఈయనేమో భారత్కు చెందిన. ఎవరు పేరు వచ్చేసి రాకేష్ శర్మ. ఎప్పుడు? పంతొమ్మిది వందల ఎనభై నాలుగు ఏప్రిల్ మూడు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు ఏప్రిల్ మూడు. Mars orbiter machine. Ma'am అంటే ఏంటంటే అర్థం మార్స్ ఆర్బిటర్ మిషన్. అంగారక కక్షలోకి రెండు వేల పద్నాలుగు సెప్టెంబర్లో ఇరవై నాలుగున సెప్టెంబర్ ఇరవై నాలుగున ప్రవేశపెట్టారు. మామ్ మార్స్ ఆర్బిటర్ మిషన్ని అంగారగ్రహ కక్షలోకి రెండు వేల పద్నాలుగు సెప్టెంబర్ ఇరవై నాలుగున ప్రవేశపెట్టడం జరిగింది. అంగారగ్రహాన్ని పరిశీలించడానికి ప్రపంచం ప్రపంచంలో Soviet space centre, NASA, European space centre agency తర్వాత ఇస్రో నాలుగోది, అంటే భారతదేశంది నాలుగోది అనమాట. హేలీ తోకచుక్క ప్రతి డెబ్బై ఆరు సంవత్సరాలకు ఒకసారి కనిపిస్తుంది. హేలీ అనే తోకచుక్క ప్రతి డెబ్బై ఆరు సంవత్సరాలకు ఒకసారి కనిపిస్తుంది. ఎప్పుడు కనిపించింది అంటే పంతొమ్మిది వందల ఎనభై ఆరులో కనిపించింది. గ్రహ శకలాలు అంగారక బృహస్పతి గ్రహాల మధ్య ఉంటాయి. గ్రహ శకలాలు ఎక్కడ ఉంటాయంటే అంగారకుడు బృహస్పతి మధ్య ఉంటాయి. గ్రహ శకలాలు ఆస్ట్రాయిడ్స్ చాలా సంవత్సరాల కాలం క్రితం పేలిన గ్రహాల యొక్క భాగాలు అని శాస్త్రవేత్తలు అభిప్రాయం. ఆస్ట్రాయిడ్ ఆస్ట్రాయిడ్ అంటే గ్రహ శకలాలు చాలా కాల చాలా సంవత్సరాల కాలం క్రితం పేలిన గ్రహ యొక్క భాగాలని శాస్త్రవేత్తల అభిప్రాయం.